భర్తుడు కానీ వాళ్ళ అబ్బాయికి కానీ, అప్పుడు వాళ్ళ అబ్బాయికి ఇచ్చారు. లేకపోతే అస్మిత్ రెడ్డికి మొన్న గెలిచాడు కదా.
అవును. అవును. జేసీ.
అట్లా కాబట్టి వారసత్వ రాజకీయం అనేటువంటిది కాదు, ఇద్దరికీ ఇవ్వడం అన్నప్పుడు సమస్య ఫేస్ చేశారు.
హ్మ్. హ్మ్. అంటే ఒకేసారి తండ్రి కొడుకులు, తండ్రి కూతుర్లు రాజకీయాల్లో ఉంటే.
అట్లాగే ఇవ్వలేదు కదా, తెలుగుదేశం ఇవ్వలేదు, వైసీపీ కూడా ఇవ్వలేదు.
అవును. ఇవ్వలేదు. అదే అంటున్నాను. అవును. హ్మ్.
వైసీపీ కూడా ఇవ్వలేదు కదా.
హ్మ్.
చెవిరెడ్డికి ఇచ్చింది, అక్కడ గత్యంతరం లేక ఒంగోలులో ఆయన ఎంపీగా పెట్టుకోవచ్చు.
అవును. అంతే. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఐప్యాక్ మూలంగా దెబ్బతిన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెటరేట్ చేసుకునే పనిలో ఉన్నారంతే.
హ్మ్. అంటే నాయకులను కూడా డీలా పడిపోయేలా ఉంటాయి ఇటువంటి ప్రకటనలు.
ఏముండదండి, ఎవడో ఇప్పుడు కింద నడిచేది నడిచచ్చేది ఉంటుంది, అట్లాగే ఉంటుంది.
ఇప్పుడు జనసేన
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎమ్మెల్యే ఇంటికి వెళ్తారు, ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళాక నాకేం సంబంధం లేదు, మా ఆయన గెలిచినోడు కాబట్టి నాకేం సంబంధం అని చెప్పేసి ఆవిడ లోపలికి వెళ్ళి తలుపేసుకుంటే ఏంది మొహాన్ని వేసేసుకుని ఆయన బయటికి వెళ్ళినప్పుడు అక్క ఇదిగో అక్క, అత్త ఇదిగో అక్క అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అది వింటది, వాళ్ళ ఆయనకి చెప్తుంది.
హ్మ్.
దాన్ని ఏం పవన్ కళ్యాణ్ కూడా ఏం ఆపడు కదా, కొడుకు కోడలో కూతురు ఇట్లా తీసుకుంటే.
హ్మ్. హ్మ్.
వారసత్వ రాజకీయం అంటే ఆయన అన్నది నాకు అర్థమైంది ఏంటంటే ఏదో ఒకళ్ళ తరపున ఇంకొకళ్ళ అనేది అసలు అంత సీన్ దాకా లేదు. ఇప్పుడు జనసేన వచ్చిందే ఇప్పుడు ఫస్ట్ టైం 21 గెలిచింది, ఇప్పుడే దీంట్లో వారసత్వ రాజకీయం ఏంది?
హ్మ్. హ్మ్.
ఆయన అన్న పాయింట్ ఏంటంటే దుర్వినియోగం చేయడం, కుటుంబ సభ్యులు పరిపాలన చేయడం అనేది కరెక్ట్ కాదు అన్నట్టు.
హ్మ్.
దానికి వాదన కొంచెం తేడా వచ్చింది అంత మించి.
అంటే చిన్న చిన్న పదవుల మీద ఆశపడతారు కదా! ఇప్పుడు ఇన్నాళ్ళు వాళ్ళు ఎప్పటినుంచో దాదాపు 10 ఏళ్ల నుంచి ఉన్నారు. అధికారంలోకొచ్చారు.